Mandamarri C S F quarter C one త్రీలో అక్రమంగా దాచిన మద్యం బాటిల్స్, గోడ గడియారాలను ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ పట్టుకుంది. బీఆర్ఎస్ అనుబంధ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం లీడర్, సింగరేణి కార్మికుడు అయిన బెల్లం అశోక్ ఉంటున్న సి వన్ త్రీ క్వార్టర్లో మద్యం గోడ గడియారాలను నిల్వ ఉంచినట్లు సమాచారం రావడంతో అధికారులు రైడ్ చేశారు. ముప్పై రెండు క్వార్టర్ మద్యం బాటిల్స్, మాజీ సీఎం కేసీఆర్ మరియు మాజీ మంత్రి కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ ఫోటోలతో కూడిన ముప్పై రెండు గోడ గడియారాలను స్వాధీనం చేసుకున్నారు. మద్యం బాటిల్స్, గోడ గడియారాలతో పాటు నిందితుడిని స్థానిక పోలీసులు పట్టుకున్నారు. రాజశేఖర్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఓటర్లకు పంచేందుకు అశోక్ ఇంట్లో మద్యం బాటిల్స్, గోడ గడియారాలను దాచాడని ఆయనపై కేసు నమోదు చేసినట్లు చెప్పారు. మరోవైపు మందమర్రి మార్కెట్ ఏరియా, చిరునగర్ తదితర ప్రాంతంలో కూడిన ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు చేపట్టారు. మార్కెట్ ఏరియాలోని బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ముస్తఫా ఇంట్లో డెబ్బై ఐదు మద్యం బాటిల్స్ పట్టుకున్నారు.
చెప్పుకో, దాని తప్పేం లేదు, తప్పేం లేదు అంటున్నా నేను. మాట్లాడిపించి చెప్పుకో, తప్పేం లేదు.
మందమర్రి పట్టణంలో సిఎస్ఎఫ్ క్యాంపులో క్వార్టర్ నెంబర్ సి థర్టీన్లో ఎన్నికల కోచం పంచడానికి ఉన్న ఒక ముప్పై రెండు గోడ గడియారాలు, తర్వాత నూట ముప్పై రాయల్ స్టాగ్ క్వార్టర్స్ని ఎఫ్ఎస్టి టీం వన్ వారు పట్టుకొని అక్కడ పంచనామా నిర్వహించి మాకు అప్పగించడం జరిగింది. వారి వారి ప్రకారం వారికి వచ్చిన సమాచారం మేరకు వారు సరైన పద్ధతిలో తనిఖీ చేయగా అక్కడ బెల్లం అశోక్ అతని ఇంటిలో అక్రమంగా నిల్వ ఉంచిన ఈ గోడ గడియారాలు మరియు నూట ముప్పై రాయల్ స్టాగ్ వాటర్ బాటిల్ని వాళ్ళు స్వాధీనం చేసుకొని తదుపరి చర్యల కోసం మాకు అప్పగించడం జరిగింది. దానికోసం మేము సంబంధిత శిక్షణ ప్రకారం మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. Thank you.